చెయ్యాలి రీసర్వే, చెయ్యాలి రీసర్వే, చెయ్యాలి రీసర్వే. గుర్తించాలి నిజమైన లబ్ధిదారులను, గుర్తించాలి నిజమైన లబ్ధిదారులను.
మిత్రులారా, మన బాధ చెప్పుకోనికి మనందరం ఎండిఓ గారి ఆఫీస్కి వచ్చాము. అధికారి గారు ఆయన ఎటు వెళ్ళినప్పటికి కూడా మనం వచ్చామని తెలిసి ఇక్కడికి రావడం జరిగింది. ఆయన చెప్పి సార్కి వివరిద్దాం. సార్, ఒక మాట మరి పంచాయతీ పరంగా ఓవరాల్గా మన మండలంలో గ్రామ కమిటీలు సర్వే చేశారు. గ్రామ కమిటీలు వాళ్ళు ఎంపిక చేసిన లిస్టు తమ దృష్టికి వచ్చిందనేది మాకు తెలిసింది. అయితే ఆ గ్రామ కమిటీలు చేసినటువంటి సర్వే చేసిన లిస్టులో చాలా సగానికి సగం పైగా అన్యాయంగా ఉన్నాయి. ఎందుకోసం అంటే వికలాంగులకి ఇల్లు రానటువంటి పరిస్థితి కొన్ని పంచాయతీలు ఉన్నాయి. అసలు బరకాల ఇల్లు కూడా చినిగిపోయి ఉన్నటువంటి ఇల్లు వాళ్ళకి సంబంధించిన కూడా ఇల్లు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. గడ్డి గుడిసె పైన వర్షం వస్తే మొత్తం కొట్టుకుపోయినటువంటి గడ్డి గుడిసె వాళ్ళకు కూడా ఇల్లు రానటువంటి పరిస్థితి ఉంది. సో మండలంగా మేమైతే కొన్ని ఆ, పంచాయతీల్లో సర్వే చేశాము. ఆ సర్వే చేసిన దాంట్లో నిజమైన అర్హులు ఎవరైతే ఉన్నారో మొదటి దఫా లిస్టులో ఖచ్చితంగా ఎవరికైతే రావాలని ప్రభుత్వం చెప్పిందో, అట్లా ఆశిస్తుందో దాని ప్రకారం అర్హత కలిగినటువంటి వాళ్ళం ఇక్కడ ఇప్పుడు వచ్చాం సార్. దయచేసి మొన్న మీరు మాకు చెప్పినట్టు రీసర్వే చేస్తే చేయ చేయడానికి అవకాశం ఉంది. అధికారులు మేము మళ్ళా దాన్ని వాళ్ళు చేసిన కమిటీకి మళ్ళా మేము పోయి సర్వే చేసి దాన్ని లిస్ట్ అవుట్ చేస్తాము, నిజమైన పేదలకే మేము ఇస్తామని మీరు చెప్పారు. అది మాకు చాలా సంతోషం అనిపించింది, ఊరట కూడా అనిపించింది. ఎందుకంటే అన్యాయంగా ఇల్లున్న వాళ్ళకే వచ్చినాయి, రాజకీయ జోక్యాలు ఉన్నాయి, ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, ఎంపీలు ఎమ్మెల్యేల ద్వారా ఫోన్ చేయిస్తున్నారు. మాకు కూడా తెలిసింది ఆ విషయం, మేము కూడా ప్రత్యక్షంగా చూసినాం. మీరు ఒక అధికారిగా ఉన్నారు కాబట్టి మీరు ఏదైతే చెప్పిన మాట చాలా సంతోషం అనిపించింది మొన్న. ఇదే లిస్టు కాదు, నిజంగానే అర్హులు ఎవరు అనేది మేము గుర్తిస్తాం, మేము కూడా సర్వే చేస్తాం, ఎంక్వైరీ చేస్తామని మీరు అన్నారు. అందుకోసం అని చెప్పేసి మనందరం మన అధికారికి మన బాధ చెప్పుకుందాం, మనం ఏ మేరకు అర్హత ఉందో మనకుందా వాళ్ళకుందా అనేది వాళ్ళు ఎంక్వైరీ చేస్తారట. కాబట్టి అట్లాంటిది ఒక మాట మనమే ముందు పోయి మాకు ఈ బాధ ఉందని మనం చెప్పుకుంటే వాళ్ళు ఎంక్వైరీ చేసేటప్పుడు మనల్ని కూడా ఆలోచిస్తారని చెప్పేసి అని మేము వాళ్ళకి చెప్పాము సార్. అందుకోసమనే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత దరఖాస్తు ఈ ఈ ఫోటోలు కూడా ఒకసారి ఇట్లాంటి ఇల్లుల వాళ్ళకు కూడా రానటువంటి పరిస్థితి ఉంది సార్ ఇన్ని పంచాయతీలలో. దయచేసి మేము కోరేది ఏంటంటే మిమ్మల్ని మండలంలో ఉన్న పంచాయతీల్లో అన్నింటిలో కూడా దయచేసి మీరు చేసేటువంటి పని ఉందన్నారు కాబట్టి దాన్ని క్షేత్రస్థాయి పరిశీలన చేయండి. అట్లాగే ఎవరికైనా ఇల్లు వచ్చి ఆ లేకపోతే ఆ దాన్ని తీసేసేటువంటి క్రమంలో ఇప్పుడు మేము ఇచ్చిన లిస్టులో ఉన్నటువంటి పేరును పరిశీలించి ఇలా పేరు ఎక్కించే దానికోసం ప్రయత్నం చేయండి సార్. అది మీకు చెప్దామని మేము వచ్చాం.
చెప్పండి
ఒకసారి
సార్, ఇటు చూడండి సార్.
సార్, ఇటు చూడండి సార్, ఇటు చూడండి.
మాట్లాడండి ఓకే సారు.